ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
చూస్తున్నాం, పెన్నా నది ఒడ్డునే ప్రొద్దుటూరు ఉంది. ఇసుక అనేది మొత్తం అంతా కూడా ఏట్లో ఇసుక అంతా కూడా, ఎందుకంటే పెద్ద టౌన్ కాబట్టి నిర్మాణాలన్నీ కూడా విపరీతంగా జరుగుతున్నాయి కాబట్టి ఇసుక అంతా పోయింది. ఇసుక పోయి చివరికి చివరికి నీటి తాగునీటి కూడా సమస్య అవుతా ఉంది. ఎందుకంటే ఇసుక ఉంటే తప్ప కొంత ఆరోగ్యకరమైనటువంటి నీళ్లు మనకు దొరకవు. ఎందుకంటే ఇసుక అనేది నీటిని ఫిల్టర్ చేయడము, లోపల స్టోరేజ్ కూడా సక్రమంగా ఉండేటట్టు చేస్తారు. ఈరోజు ఇసుకే లేదు, మొత్తం పెన్నా నది అంతా కూడా మట్టి ఉంది. ఇసుక ఉండేటప్పుడు మొత్తం అంతా కూడా రెండు మూడు కిలోమీటర్లు పెద్ద పెద్ద దిన్నెలు, రెండు మూడు అంతస్తులు ఇసుక దిన్నెలు అన్నీ కూడా నిర్మాణాలకు వాడడం జరిగింది. నిర్మాణాలు అయితే ఆపలేం, అదే నిర్మాణాలకి ఇసుక పోయింది. ఇప్పుడు మనకు ఇసుక ఇక్కడ లేదు కాబట్టి ఇసుక లభ్యం చోట రెవెన్యూ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు, తర్వాత ఆ పంచాయతీకి సంబంధించినటువంటి అధికారులు కానీ వాళ్ళు పోయి అక్కడక్కడక్కడ ఇసుక కాలాలు గుర్తించడం జరుగుతూ ఉంది. నియోజకవర్గానికి ఒక్కొక్క పట్టణానికి ఒక ఇసుక అనేది అసాధ్యం. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో నదులే ఉండవు. నదులు లేని నియోజకవర్గాల్లో మనం చేయలేము. మనం చూస్తున్నాం రెండు వందల కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్లు కూడా ఇప్పుడు రెండు వందలు రెండు వందల యాభై కిలోమీటర్లు దూరం పోయి ఇసుక తెచ్చుకుంటారు. అటువంటిది పది కిలోమీటర్లు, పది కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే లేనప్పుడు ఎవరూ చేయలేరు. ఇసుకను సృష్టించి ఏట్లో పోసి తీసుకొచ్చే పరిస్థితి లేదు. కాబట్టి సాధ్యమైనంత తక్కువ దూరంలో జమ్మూడు చుట్టుపక్కల ప్రాంతంలో కానీ ఇంకేదైనా కొంచెం ఈ పక్క కమలాపురం ప్రొద్దుటూరు సరిహద్దులో కానీ ఇసుక ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. మేము ప్రసాద్ రెడ్డి చెప్పేంతవరకు ఎవరు లేరు. వాళ్ళ ప్రభుత్వంలో ఇసుకకు డబ్బు వసూలు చేసేవాళ్ళు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు ఇసుక ఫ్రీ ఫ్రీ ఇస్తారు. ఎటువంటి మరి దందాలు లేకుండా చేస్తారు. వాళ్ళ ప్రభుత్వంలో ఇసుక దోపిడీ వాళ్ళే చేస్తారు, మొత్తం వనరుల దోపిడీ వాళ్ళే చేస్తారు, అన్ని దోపిడీలు వాళ్ళే చేస్తారు. కాబట్టి ఇసుక క్వారీ గురించే ఓట్లు అడిగే దానికి అర్హత లేదంటే మీకేం అర్హత ఉంది? ఏం మీరేం ఏం దేశాన్ని ఆ ఊరిని ఉద్ధరించి వచ్చినారంటే మీకు అర్హత ఉంది? కాబట్టి ఇసుక క్వారీ అనేది లేకుండా పోయే ప్రసక్తి లేదు. కాబట్టి ఇక్కడ దగ్గరలో లేదు కాబట్టి ఒక పది కిలోమీటర్లు పది కిలోమీటర్లు అటు ఇటు ఉంటుంది, అది తప్పదు. అది ఇంకా రాంగ రాంగ ఐదు పది సంవత్సరాల్లో ఇంకా ఎక్కువ దూరం కూడా పోవాల్సి వస్తుంది. అక్కడ కూడా ఉండదు ఇసుక. ఇప్పుడు తెచ్చుకునే చోటు కూడా ఇసుక ఉండదు. కాబట్టి ఇప్పుడు అది ఒక్కదానికే ఓట్లు అడిగే అర్హత లేదంటే రేపు వేరే వాడు ముఖ్యమంత్రి అయినా కూడా నూరు కిలోమీటర్లు పంపంటాడు, చంద్రబాబు నాయుడు గారు పది కిలోమీటర్లు పంపంటాడు. అదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మొత్తం వాళ్ళ మనుషులంతా ఇసుక దోసుకొని అన్ని దోసుకొని వందలు రెండు వందల కిలోమీటర్లు ఇసుక కోసం పంపిస్తారు. అది తెలుసుకోవాలి తను. అంటే మాకేమో మూడు వేలు రెండు వేలు పెన్షన్స్ ఇచ్చే వాళ్ళకి అర్హత లేదు, పసుపు కుంకుమ వన్ టూ చేసిన వాళ్ళకి అర్హత లేదు, రుణమాఫీ, రైతు రుణమాఫీ, డాక్టర్ రుణమాఫీ, సబ్సిడీ లోన్లు, ఇల్లు, ఇళ్ల స్థలాలు, ఇల్లు కట్టి చేయడం, నిరుద్యోగ భృతి, ఇన్ని చేసిన అర్హత లేకపోతే ఈయనకేం అర్హత ఉందో ఆయన అర్హత ఏమో చూపించాల, అర్హత ఏమో చూపి మనం ఇసుక గురించి తప్పుడు ప్రచారం చేయడం తగదు. ఖచ్చితంగా అది కొంచెం ఒక రెండు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు అటు ఇటు దొరుకుతూ ఉంది. అంతేగాని ఈరోజు ఇసుక గురించే అర్హత లేదంటే ఇంకా ప్రభుత్వాలు పనిచేయవు. కాబట్టి ఊరికే ఏదో ఏదో ఏదంటే నోటికి వస్తే మాట్లాడడం కాదు, సాధ్యాసాధ్యాలు, ఆచరణ, లభ్యత ఇవన్నీ ఆలోచన చేయాలి. అసలు మాకు ఓటు అర్హత అర్హత లేకపోతే వీళ్ళకి అసలు ఈ సమాజంలో ఉండే అర్హతే లేదు అసలు.